నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం సుప్రసిద్ధ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన తిండి పురాణం అనే ఓ చక్కటి నోరూరించే కథని విందామండి. ఈ కథ పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదులో స్వాతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. లండన్ నుండి ఆకాష్ ఫోన్ చేశాడు విశ్వనాథంకు. నాన్న, ఆఫీస్ పని మీద అమెరికా వెళ్తున్నాను. నెల రోజులు అక్కడే ఉండాల్సి వస్తుంది. వరుణ్కు సెలవులు. మీ దగ్గరకు రావాలని గొడవ చేస్తున్నాడు. కోడలిని మనవణ్ణి పంపుతున్నాను. ఈ మధ్య మీ మనవడు సరిగ్గా తినటం లేదు. ఏది పెట్టినా సహించటం లేదంటున్నాడు. బాగా చిక్కిపోయాడు. నెల రోజుల్లో వాడికి తిండి ధ్యాస కలిగేటట్లు చేయాలి. మీరు అమ్మ ఏం చేస్తారో నాకు తెలియదు. ఏది పెట్టినా తినేటట్లు చేయాలి. అదేదో పెద్ద సమస్యగా చెప్పుకుపోయాడు ఆకాష్. సరేలేరా, అంతర్జాతీయ సమస్యలా చెప్తున్నావు. తల్లిదండ్రులంతా తమ పిల్లలు సరిగ్గా తినటం లేదు, చుట్టుపక్కల పిల్లలు ఏది పెట్టినా ఇష్టంగా తినేస్తారు అని అనుకుంటూ ఉంటారు. మనవడు మా దగ్గర నెల రోజులు ఉండబోతున్నాడంటేనే మాకు సంబరంగా ఉంది. మీ అమ్మ రోజుకో వెరైటీ కూర వండి పెడుతుంది. ఆ విషయం మాకు వదిలేయి. నువ్వు ప్రశాంతంగా అమెరికా వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చేయి అన్నాడు విశ్వనాథం. మనవడు వస్తున్నాడన్న సంగతి తెలిసి మాణిక్యమ్మ ఆనందం అంతా ఇంత కాదు. చుట్టుపక్కల అన్ని ఇళ్ళు చుట్టేసి లండన్ మనవడు కబుర్లు చెప్పి పులకించిపోయింది. వాడు ఎప్పుడొచ్చినా ఎక్కువగా వాళ్ళ అమ్మమ్మ ఇంట్లోనే ఉండి లండన్ తిరిగి వెళ్ళబోయే ముందు రెండు మూడు రోజులు మొక్కుబడిగా మా ఇంట్లో ఉండేవాడు. ఈసారి నెల రోజులు ఉండబోతున్నాడు. వాడు వచ్చే ముందు బూందీ లడ్లు, అరిసెలు, కారపూస, కజ్జికాయలు, మైసూర్ పాకు చేసి పెట్టుకోవాలి. తిన్నన్ని తిని మిగిలినవి లండన్ తీసుకువెళ్తారు అందామె. ఈ రోజుల్లో మన ఊళ్ళో ఉన్న పిల్లలే అవి తినటం లేదు. లండన్ నుంచి వచ్చే కుర్రాడు అవి తింటాడా? పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీములు, చాక్లెట్లు ఇష్టపడతారు. మా అమ్మ అమ్మమ్మల కాలంలో చద్దన్నం తరవాణి తినేవాళ్ళు. మనం పెద్దయ్యాక ఇడ్లీ, దోశ, పూరీలకు అలవాటు పడ్డాము. మా మనవరాలకి పొద్దున్నే పాలల్లో ఓట్స్ వేసి ఇవ్వమంటుంది అంది ఎదురింటావిడ. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మాణిక్యమ్మ మౌనంగా ఉండిపోయింది. అయితే బామ్మగారి చేతి వంట రుచి చూడబోతున్నాడన్నమాట మనవడు. తినుబండారాలు చేసేటప్పుడు మమ్మల్ని పిలువు, వంటలో సహాయపడతాము అంది పక్కింటావిడ. నీకు మీ వారికి నీచు వాసనే పడదు. పెళ్లి భోజనాలకు వెళ్ళినప్పుడు ఎక్కడన్నా ఆ వాసన వస్తేనే ముక్కు మూసుకుని వచ్చేస్తావు భోజనం చేయకుండా. నీ లండన్ మనవడు ముక్క లేకపోతే ముద్ద దిగదని మారం చేస్తే ఏం చేస్తావు? ఎదురింటామె అడిగింది. ఉలిక్కి పడింది మాణిక్యమ్మ. అవును, ఆమె అన్నది నిజమే.
నీ మనవడికి రోజు చికెన్ ఉండాలి, పొరపాటున చెయ్యకపోతే అన్నం తిననని భీష్మించుకుని కూర్చుంటాడమ్మా అని కొడుకు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. నిరుత్సాహపడిపోయి ఇంటికి తిరిగొచ్చి భర్తకు చెప్పింది. వరుణ్ అడ్జస్ట్ అవుతాళ్లే, నెల రోజులేగా, మనం చేయవలసిందల్లా వాడికి నాలుగు తీయటి మాటలు చెప్పి నాలుగు ముద్దలు తినేట్లు చేయటమే అన్నాడు. వీడికి ఆ నీచు తినే అలవాటు ఎలా వచ్చింది? మన ఇంట్లో అందరం శాకాహారులమే కదా అందావిడ. నీ మనవడు పుట్టి పెరిగింది లండన్లో, టీనేజ్ కుర్రాడు, స్కూల్లో స్నేహితుల ప్రభావం ఉంటుంది కదా. మన కోడలి ఇంట్లో వాళ్ళు మాంసాహారులే, కానీ కోడలి పిల్లకి ఆ వాసనే పడదు. వాళ్ళింట్లో అందరూ తింటున్నా ఆ అమ్మాయికి మాంసాహారం నచ్చదు చెప్తున్న భర్త మాటలకు అడ్డుపడుతూ, వరుణ్కి చికెన్ వండి పెడుతున్నానని చెప్తోందిగా అంది. కొడుకు గొడవ చేస్తూ ఉంటే ఏం చేస్తుంది? వాళ్ళ అమ్మగారిని అడిగి ఎలా చెయ్యాలో నేర్చుకుని వండి పెడుతూ ఉంది. ఈ రోజుల్లో వంట ప్రత్యేకంగా పెద్దమ్మ దగ్గర నేర్చుకోవాల్సిన పని లేదు. యూట్యూబ్లో వందల కొద్దీ వీడియోలుంటాయి. వీడియో చూస్తూ చేయటం మొదలు పెడితే ఒకటి రెండు సార్లు కుదరకపోవచ్చు వంటకాలు, నాలుగైదు సార్లు ప్రయత్నిస్తే వచ్చేస్తుంది. ఏం నీ మనవడు గట్టిగా అడిగితే నువ్వు యూట్యూబ్లో వీడియో చూసి చికెన్ పచ్చడి చేసేస్తావు అన్నాడు విశ్వనాథం నవ్వుతూ. ఆ మాటలు వింటూనే వాంతొచ్చినట్లయింది ఆవిడికి. చికెన్ పచ్చడి గురించి చెప్తున్నారు, ఎవరన్నా చెప్తే నోరూరి ఒకటి రెండు ముక్కలు కతికారా ఏమిటి? భర్త వైపు సూటిగా చూస్తూ అడిగిందామె. ఆమె చూపులు తట్టుకోలేక తల పక్కకు తిప్పుకున్నాడు. ఈ రాత్రికి ఇక్కడికి నీ మనవడు కోడలు చేరుకుంటారు. రాత్రి భోజనంలోకి ఏం చేస్తున్నావు? టాపిక్ మార్చి అడిగాడు. ఈ పూటకి దోసకాయ పచ్చడి, ఉలవచారు, బంగాళదుంపల ఇగురు పెరుగుతో సరిపెడదాము. రేపటి సంగతి రేపు ఆలోచించవచ్చు అంది. రాత్రికి మినపప్పు నానబెట్టు, రేపు ఉదయం గారెలు కొబ్బరి చట్నీ చేసి పెట్టు అన్నాడు. ఏం వేడివేడి గారెలు తినాలని ఉందా ఏమిటి? వాళ్ళ పేరు చెప్పి ఈ నెలంతా మీరిష్టపడేవన్నీ నా చేత చేయించేటట్టున్నారు అందామె నవ్వుతూ. అవునోయ్, తిండి పుష్టి గలవాడే మనిషి. మనిషికి ఆనందం కలిగించేది రుచికరమైన భోజనం. బాగా ఆస్తి సంపాదించాలనే ఆరాటంలో పడి ఆరోగ్యం చెడగొట్టుకుంటారు చాలామంది. ఏది తినలేరు. నెత్తి మీద జుట్టు బాగా ఉన్న రోజుల్లో దువ్వెన గుర్తుకురాదు. పెద్దయ్యాక దువ్వెన చేతిలో ఉంచుకుని నెత్తి మీద నాలుగు వెంట్రుకల్ని చూసి దిగులు పడతారు అన్నాడు. మీకే వినేవాళ్ళుంటే ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతూనే ఉంటారు. వెన్నమ్మ వీపు కాలింది, కన్నమ్మ కడుపు కాలిందిట. మీ మాటలు వింటూ పొయ్యి మీద పెట్టిన పాల సంగతే మర్చిపోయాను. పాలు పొంగినట్టున్నాయి, వాసన వస్తుంది అంది ఆమె హడావుడిగా వంటగది వైపు నడుస్తూ.
రాత్రి తొమ్మిదింటికి నిర్మల, వరుణ్ పెసర్లంక చేరుకున్నారు. భోజనంలోకి ఆమ్లెట్ కావాలన్నాడు వరుణ్. ఇంట్లో కోడిగుడ్లు లేవు. అప్పటికప్పుడు దగ్గరలో ఉన్న కొట్టుకు వెళ్ళి ట్రైన్ నిండా కోడిగుడ్లు తెచ్చాడు విశ్వనాథం. చూసావా కోడలి పిల్ల, మీ మామ రాత్రిపూట గడప దాటి బయటకు అడుగు వేయడు. మనవడు ఆమ్లెట్ కావాలని అడగగానే కిరాణా కొట్టుకు వెళ్ళి కోడిగుడ్లు తెచ్చాడు అంది నవ్వుతూ మాణిక్యమ్మ. తాత, కోడిగుడ్డు వెజ్జా నాన్ వెజ్జా అడిగాడు వరుణ్. వెజ్జే, శాకాహారమే సమాధానమిచ్చాడు. మరి జంతువులు పక్షుల నుంచి వచ్చేది నాన్ వెజిటేరియన్ ఫుడ్, మొక్కలు వృక్షాల నుంచి వచ్చేది వెజిటేరియన్ అంటూ ఉంటారు కదా అన్నాడు వరుణ్. వాడి ప్రశ్న ఎలా ఉన్నా తెలుగులో స్పష్టంగా మాట్లాడడం నచ్చింది విశ్వనాథానికి. జంతువులు పక్షులు మాంసం నాన్ వెజ్ చెప్పాడు విశ్వనాథం. మరైతే నువ్వు నాని ప్యూర్ వెజిటేరియన్ అని మా నాన్న చెప్పాడు, నువ్వు ఎగ్గెందుకు తినవు? అలవాటు లేదురా, ఆ వాసన పడదు నాకు. ఇలాగే మా నాన్న కూడా ఆమ్లెట్ తినేవాడు కాదు. నువ్వు తినకపోతే నేను తినను డాడీ అంటూ ఆమ్లెట్ ముక్క నోట్లో పెడితే తింటాడు. నువ్వు కూడా ఒక చిన్న బిట్టు తిను తాత అంటూ తాత నోటి దగ్గర ఉంచాడు. మనవడి చేతి వేళ్ళు పెదాలకు తగులుతున్నాయి. గబుక్కున ఆ ముక్క నమిలేసి మింగేశాడు విశ్వనాథం. అత్తగారికి కోపం వచ్చిందేమోనని ఆమె ముఖంలోకి తొంగి చూసింది నీలిమ. ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తల పక్కకు తిప్పుకుంది మాణిక్యమ్మ. మా అమ్మమ్మ వాళ్ళింట్లో ఎక్కువగా నాన్ వెజిటేరియన్ వండుతారు తాత, కానీ మా అమ్మ ముట్టుకోదు. నాకు ఇష్టమని మా ఇంట్లో అప్పుడప్పుడు వండి పెడుతుంది. నేను బలవంతం చేసినా తినదు. మా నాన్న మాత్రం చికెన్ పీసు ఆమ్లెట్ తినేస్తాడు. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం అస్సలు తినడు. ఎందుకలా అని అడిగితే, తాత నాయనమ్మలు పెద్దవాళ్ళు, వాళ్ళంటే గౌరవం, వాళ్ళ మనసు నొప్పించడం ఇష్టం లేదు అంటాడు. చెప్తున్న మనవడి వైపు మురిపంగా చూశాడు తాత. వరుణ్ తల నిమురుతూ, ఇక్కడ ఉన్న నాళ్ళు పెట్టినవి ఏవి వదిలిపెట్టకుండా తినాలి అంది మాణిక్యమ్మ. అత్తయ్య గారు, మీ అబ్బాయికి నాన్ వెజ్ అస్సలు ఇష్టం ఉండదు. పెద్ద పోస్టులో ఉన్నారు, దేశ దేశాలు తిరుగుతూ ఉంటారు. స్నేహితులు ఆఫీసులో వాళ్ళు బలవంతం చేస్తే ఒకటి రెండు పీసులు టేస్ట్ చేశారు అంతే. వీడే రోజు ఇంట్లో చికెన్ ఫ్రై లెగ్ పీసులు కావాలని మారం చేస్తాడు. వీడి కోసం ఇంట్లో వండాల్సి వస్తుంది సంజాయిషి ఇస్తున్నట్లు చెప్పింది నీలిమ. ఆ రాత్రి తాత దగ్గర పడుకున్నాడు వరుణ్. ఆరోగ్యానికి ఏది బెస్ట్ తాత అడిగాడు. వెజిటేరియనే మంచిదని అందరూ చెప్తూ ఉంటారు. ఏనుగును చూసావు కదా ఎంత బలంగా ఉంటుందో, కేవలం ఆకులు కాయలు దాని ఆహారం అన్నాడు విశ్వనాథం. మరి మాంసాహారం తినే పులి పంజా దెబ్బకు ఏనుగు తట్టుకోలేదుగా.
మనవడితో మాట్లాడటం, వాడి ప్రశ్నలకు సమాధానం చెప్పటం చాలా కష్టం అనుకున్నాడు. భగవంతుడి సృష్టి అద్భుతంగా ఉంటుంది. సూర్యరశ్మి, నీరు, భూమిలోని ఖనిజ లవణాలు స్వీకరించి చెట్లు ఎదుగుతాయి. ఆ చెట్లు మొక్కల ఆకులు తిని మేకలు, లేళ్లు, పశువులు బతుకుతాయి. వాటిని తిని పులులు, సింహాలు, మొసళ్ళు బ్రతుకుతున్నాయి. ఆకులు పచ్చిక తిని బ్రతికే జంతువుల సంఖ్య పెరగకుండా పులులు, మొసళ్ల సృష్టి జరిగింది. విశ్వనాథం చెప్తూ ఉండగానే వరుణ్ నిద్రలోకి జారుకున్నాడు. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అన్నారు పెద్దలు. కొబ్బరి చట్నీ అద్దుకుని తింటూ మనవడికి చెప్పాడు విశ్వనాథం. భారతమే ఎందుకు వినాలి, గారెలే ఎందుకు తినాలి? పిజ్జాలు సమోసాలు కూడా రుచిగానే ఉంటాయి కదా అన్నాడు వరుణ్. భారతాన్ని పంచమ వేదం అన్నారు. పద్దెనిమిది పర్వాలు రసస్ఫూర్తిగా ఆసక్తిగా వినాలనిపిస్తాయి. రామాయణం, భాగవతం కథలు ఒకసారి విన్నాక అంతా తెలిసినట్లే అనిపిస్తుంది. భారతం ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. భారతంలో ఉన్నన్ని మలుపులు రామాయణం, భాగవతంలో ఉండవు. అలాగే వేడివేడి చిల్లుగారే ఒకటి తిన్నాక మరొకటి తినాలనిపిస్తుంది. మినపిండి పుష్టినిస్తుంది చెప్పాడు. అబ్బా, మీరు వాడిని గారెలు తిననివ్వకుండా వాడితో సోది కబుర్లేమిటి విసుక్కుంది మాణిక్యమ్మ. సోది కబుర్లు కాదే, గారెల కబుర్లు. నా కబుర్లు వింటూ మూడు గారెలు తినేశాడు నీ మనవడు చెప్పాడు. ఏమిటా మాటలు, వాడికి దిష్టి తగులుతుంది అంది. దృష్టి దోష పరిహారంగా గారెలకు అల్లం పచ్చడి కొద్దిగా తగిలించు అన్నాడు. ఏం అల్లం పచ్చడి పేరుతో మరొక రెండు గారెలు తినేద్దామనా? ఇప్పటికే ఆరు గారెలు తిన్నారు, అరగక ఇబ్బంది పడతారు. మంచినీళ్ళ గ్లాస్ అందించింది, ఇక చాలు అన్నట్లు. మిగిలిన గారెలు పెరుగులో వెయ్యి, మెంతు పెరుగులో వేసిన గారె రుచిగా ఉంటుంది అన్నాడు. నానమ్మ, తాతతో పాటు నేను తింటా పెరుగు గారె అన్నాడు వరుణ్. మీ తాతతో పోటీ పడకరా నాయన, ఊబకాయం వచ్చేస్తుంది అతిగా తింటే. ఆరాయించుకునే శక్తి ఉంది మీ తాతకు. బుట్టెడు వేరుశనక్కాయలు, పెద్ద బెల్లం గడ్డ. మనం నాలుగు మాటలు చెప్పుకునే లోపే తినేస్తాడు. మధ్యాహ్నం పులిహోర పాయసం తినాలి, రాత్రికి జున్ను తినాలి. నీకోసం మీ అమ్మ చికెన్ ఫ్రై చేస్తున్నది, అవన్నీ ఎప్పుడు తింటావు అంది. చికెన్ ఫ్రై వద్దు బామ్మ, ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ తినేస్తాను, మళ్ళీ లండన్లో అవి దొరకవు కదా. అత్తా కోడళ్ళిద్దరూ వాడి మాటలకు నవ్వుకున్నారు. బయట రోడ్డు మీద తిరుపతి వెళ్లే వాళ్ల జోగి మేళం వినిపించింది. తాత మన వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చారు. అదేమిటి తాత?
వాళ్ళు తిరుపతి వెళ్తున్నారు. ఏడు ఊళ్ళో తొమ్మిది గ్రామాల్లోనూ నడుచుకుంటూ గోవిందా గోవిందా అంటూ నామస్మరణ చేస్తూ తిరుగుతారు. ఊళ్ళో వాళ్ళు పళ్ళెంలో కానుకలు వేస్తారు. తిరుపతి చేరుకునేదాకా ఆ కానుకల డబ్బు సాయంగా ఉంటుంది. తిరిగి వచ్చేటప్పుడు కానుకలు పళ్ళెంలో వేసినవి తెచ్చుకోకూడదు, అంతా స్వామివారి హుండీలో వేసేయాలి చెప్తూ విశ్వనాథం యాభై రూపాయల నోటిచ్చి మనవణ్ణి పంచకట్టులో మూడు నామాలతో ఉన్న వ్యక్తి చేతిలో ఉన్న పళ్ళెంలో వేసి రమ్మని చెప్పాడు. కానుక వేసి తిరిగొస్తూ ఉంటే ఎండు ఖర్జూరకాయ అతని చేతిలో ఉంచారు. ఇదేమిటి తాత అడిగాడు. ఆ భక్తుడిచ్చిన ప్రసాదం నోట్లో వేసుకో. ఖర్జూరకాయ నవ్వులాడు వరుణ్. అరే భలే ఉంది రుచి రుచిగా అనుకున్నాడు వరుణ్. పెద్దయ్యాక తొమ్మిది ఊళ్ళు నేను కాలినడకన తిరుగుతాను అన్నాడు వాడు. మాణిక్యమ్మ రోజుకో రకం వండి పెడుతూ ఉంది. ముద్దపప్పు, ఆవకాయ, బీరకాయ రోటి పచ్చడి, వంకాయ పులుసు, మరొక రోజు పప్పుచారు, అప్పడం, వడియాలు, మధ్యాహ్నం పూట మైసూర్పాకు, బూందీ లడ్డు, వాటికి తోడుగా కారం బూందీ, కారపూస. ఓ రోజు చిలకడ దుంప బొగ్గుల్లో కాల్చి దుంప తోలు తీసి వరుణ్కి పెట్టింది. దొడ్లో ఉన్న గోంగూర ఆకులు దూసుకురమ్మని మనవడికి చెప్పి గోంగూర పచ్చడి చేసింది. మరొక రోజు సాయంత్రం పూట పెసర పునుగులు, మధ్యలో ఒకటి రెండు రోజులు వరుణ్ కోసం చికెన్ ఫ్రై, చేపల పులుసు చేసింది నీలిమ. డైనింగ్ టేబుల్ దగ్గర పక్కన ఎవరూ లేనప్పుడు తాత పళ్ళెంలో రెండు చికెన్ ముక్కలు వేశాడు వరుణ్. ఇదేదో బాగానే ఉందే, రోజు పప్పు పులుసు చారులు తిని నోరు చప్పపడిపోయింది అంటూ విశ్వనాథం ఆ ముక్కలను నవలేశాడు. మీ నాయనమ్మకు చెప్పకురోయ్ అంటూ మనవణ్ణి బ్రతిమాలాడు. ఆ తర్వాత వరుణ్ నీలిమ తిరిగి లండన్ వెళ్ళిపోయారు. నువ్వేం చేసావు నాన్న? వరుణ్ నాన్ వెజ్ ముట్టుకోవటం లేదు. రోజు బీరకాయ పాలకూర, పప్పుచారు, ఆవకాయ పచ్చడి పెట్టమని గోల చేస్తున్నాడు అన్నాడు విశ్వనాథం కొడుకు ఆకాష్. పట్నం వెళ్ళినప్పుడు ఎవరూ చూడకుండా చికెన్ బిర్యానీ తినొస్తున్నాడు విశ్వనాథం. పూర్తిగా వెజిటేరియన్ అయ్యాడు వరుణ్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.